முக்கிய காரணம் நெண்ண ఆదిరెడ్డి మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు అనుచరులు భజనపరులు టిడిపి నాయకులు చేసిన భర్త గారిపై చేసిన ఆరోపణలనే విగ్రహాల నిమిత్తం చేసిన ఆరోపణలే తీవ్రంగా ఖండిస్తున్నాం అక్కడ కమిషనర్ గారికి రెండు విషయాలపై మేము వెంత పత్రం ఇచ్చాం ఒకటి గౌతమి సూపర్ బజార్ లో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం జరుగుతున్న దీంట్లో ఎంతో అభివృద్ధి జరిగిందని ప్రజలు అనుకుంటున్నారు దానిపైన చర్య తీసుకోండి అని కమిషనర్ గారికి వినతపత్రం ఇచ్చాం అధికార యొక్క అండతో అధికార పార్టీ వారి అండతో చెలరేగిపోతూ నిర్మాణం చేస్తున్నారని దానిపైన అదే రకంగా మన వార్డులో విగ్రహాల నిమిత్తం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది అయితే ఈ ఫిర్యాదులో మీరు వాస్తవాన్ని గ్రహించండి మీరు ఏమంటున్నారు మా సొంత స్థలంలో మేము విగ్రహాలు పెట్టుకుంటే మార్గాన్ని భర్త గారు అతను అనుచరు మధ్యాపురం కలిసి ఫిర్యాదు చేశారు మేము ఫిర్యాదు ఏ రకంగా చేసామంటే వారు సొంత స్థలంలో కడుతున్నాం అని చెప్పి రాజు నగరంలో ఒక రకమైన ప్రచారం చేస్తున్నారు కానీ వారు సొంత స్థలంలో కట్టుకుంటలేదు బయటకు రోడ్డుపై ఐదు రోడ్ల జంక్షన్ అది ఐదు రోడ్ల జంక్షన్ అంటే వియల్పురం అటు బ్యాంక్ కాలనీ అటు మన మన బజారు రైతు బజారు ఇవన్నిటికీ మధ్యలో జరుగుతున్న నిర్మాణం జరుగుతున్న రోడ్డు మీద వచ్చి చేస్తున్నారు వారు నిజంగా సొంత స్థలంలో పెట్టుకునే ఉద్దేశం వరకు ఉంటే ముందు మీ స్థలానికి బౌండరీ వేయించండి మీ స్థలం ఎంతవరకు ఉందనేది బౌండరీ వేయించడం మానేసి మీరు పైకి వచ్చి కడుతున్నారు బీసీ నాయకులు అంటే మాకేమి వేరే ఉద్దేశం అయితే ఏమి బీసీ నాయకులు విగ్రహం అడ్డుకునే ఉద్దేశం అస్సలు లేదు మీరు ప్రచారం ఏమో సొంత స్థలంలో కడతాం అంటున్నారు కానీ మీరు నిర్మిస్తున్నదేమో ప్రభుత్వ స్థలం అది కూడా ఈ మధ్యకాలంలో హైకోర్టు వారు ఆర్డర్ ఏమి ఇచ్చారు ప్రజలకు ఇబ్బంది లేకుండా విగ్రహాలు కట్టండి వీలైతే పార్కుల్లో పెట్టండి అన్నారు మీ స్థలం వెనకలు ఇంకా ఉండగా కూడా అంత రోడ్డుపైకి నిర్మాణం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ఇక అంత నిర్మాణం చేసినప్పుడు పురుగు మార్గాని గారి యొక్క తాత మార్గాని రామారావు విగ్రహం పెట్టారు ఎక్కడ వియల్పురం మార్గాని ఎస్టేట్ లో వారు సొంత స్థలంలో పెట్టుకున్నారు అలాగా ఈ ముచులువారి కుటుంబం కానీ వేరే ఎర్రనాడు గారికి అభిమానంగా ఉన్నా మేము చేస్తున్నాం అన్నారు అంత అభిమానం ఉంటే మీ స్థలంలో పెట్టండి మీ యొక్క స్థలానికి బౌండరీ వేసి మీ స్థలం మీరు పెడితే ఎవరికి అధ్యక్ష ఉండదు ఇక భర్త గారి పైన లేనిపోయిన అబంధాలు బీసీ నాయకులు విగ్రహాలు పెడుతుంటే అడ్డుకుంటారు అదే నిదని లేనిపోయిన అబంధాలు చేస్తున్నారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆయన బీసీలకు చేసిన అభివృద్ధిని మీరు ఒకసారి గమనించండి మన స్వతంత్రం డెబ్బై సంవత్సరాల స్వాతంత్ర భారత స్వతంత్ర చరిత్రలో ఒక బీసీ నాయకుడు రాజమండ్రి వాసి ఎంపీ అయ్యి అన్ని వర్గాలతో పాటు బీసీ వర్గాలకు కూడా ఎంతో న్యాయం చేసింది కుటుంబం ఇది అది కాకుండా వారు తండ్రి గారు నలభై సంవత్సరాలుగా బీసీలకి ఎన్నో ఉద్యమాలు చేసి రాజమండ్రి బీసీ గర్జనలో ఆయన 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 ఆయనతో పాటు పెద్దలు కొంతమంది ఉన్నారు కానీ పూర్తి నిర్వహణ ఆయన ఒక భాగస్వామి అయ్యి బీసీ గర్జన్తో బీసీల యొక్క సత్త నిరూపించిన ఘనత మన మార్గాన్ని నాగేసినది అలాగే మన మార్గాన్ని భర్తరామ గారు ఎంపీ అయిన తర్వాత బీసీలకు చేసిన అభివృద్ధిని కొన్ని చూపిస్తున్నాం ముఖ్యంగా జ్యోతిరావు పుణ్య గారి యొక్క విగ్రహం పార్క్ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉండేది దాన్ని ఆ పరిసర ప్రాంతాన్ని చాలా అభివృద్ధి చేశారు అలాగే కూలే కోతూరు కూలే అంబేద్కర్ యొక్క భవనాన్ని సొంతంగా నాలుగు కోట్ల రూపాయల నిధులతో ఎంపీ నిధులతో నిర్మాణం చేస్తున్నారు ఇది అంత చరిత్రాత్మక విషయం ఎందుకంటే పేద విద్యార్థులు ప్రతిభ ఉన్న వారికి ఆ బీసీ భవనం ఎంతో ఉపయోగపడుతుంది దీని ముందు డెబ్బై సంవత్సరం స్వతంత్రోత్తున్న స్థలం అక్కడే ఉంది ఏ నాయకుడు కూడా దానికి పూనుకోలేదు ఈవేళ భర్త గారు అన్ని వర్గాలతో పాటు బీసీలకి మంచి చేయాల తపలతో దాని నిర్మాణం చేపట్టారు దురదృష్టం చేస్తూ ప్రభుత్వం మారింది కానిపోయిన అంబేద్కర్ గారు బొమ్మ పెట్టారు అలాగే అన్ని కులాలు వెనకబడి కులాల వారికి కూడా స్థలాలు కేటాయించారు ఆ విషయం సోదరులు చెప్తారు అదే విజయపురం జంక్షన్ లో సిట్టుపల్లి గౌడ్కు చాలా విలువైన విజయ స్థలం కేటాయించారు అలాగే మా బీసీ కులాలు ఇంకా యాదవ్ లో ఉన్న చనపతి చనపదా పద్ధతి సార్లు ఉన్న ఇంకా వేరే వేరే కులాల్లో కూడా ఇచ్చారు అలాగే ఎస్సీ సోదరులు కూడా ఇచ్చారు ఇవన్నీ మా సోదరులు చెప్తారు ఇవన్నీ కూడా గమనించండి అలాగే బీసీలు అంటే భర్త గారికి ఎంతో అభిమానం ఆయన పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత అన్ని వర్గాలతో పాటు బీసీలు కూడా ఎంత అభివృద్ధి పరిచారని మీరు మరొకూడదని చెప్పి తెలియజేసుకుంటున్నా ఇది కాకుండా ఆయన ఆయనకు పుచ్చుకున్న కుటుంబం మన భర్త మార్గని భర్తరామ్ గారు అని చెప్పి విషయం మీరు మరొకూడదని మరోసారి హెచ్చరిస్తున్నాం అదే రకంగా నిన్న గోదావరి ప్రాంతం ఒకసారి ఎవరో వచ్చి నాయకులు వచ్చి విగ్రహం పెడుతుంటే అడ్డుకున్నారు ఎంపీ నడిసి అడ్డుకున్నారని చెప్పి మీరు నిన్న అందం జరిగింది మీరు గుర్తించండి గోదావరి అభివృద్ధి కోసం నిర్మాణం కోసం అభివృద్ధి చేయడం కోసం గోదావరి నిర్మాణం చేస్తామో దానికి అడ్డు లేకుండా పెట్టుకుంటున్నారు తప్ప అక్కడ విగ్రహాన్ని పెట్టేద్దని మాత్రం అవ్వలేదు ఇప్పుడు మీరేమంటున్నారు ఆ విగ్రహాలను తీసే తీసేస్తామో మరలా పెడతాం పెడతామంటున్నారు దానికి ఎంత ప్రజాకారం వృధా అవుతుంది భర్త గారు ఏమన్నారంటే ఉన్న విగ్రహాలకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా దాని యొక్క గోదావరిగా ఆధునీకరించి అభివృద్ధి ఉన్నారు అది మర్చిపోయి మీరు మీరే సమస్య సృష్టించి మరలా మీరే ఏదో పరిష్కరించినట్టుగా చెప్తున్నారు అసలు మీరు కానీ మీ ఎమ్మెల్యే గారు గుర్తించండి ఈ వేళ భర్తరాము గారు చేసిన అభివృద్ధి పనులు శంకుస్థాపనలే వేళ రాజమండ్రి కొలమనం ఆయన చేసిన శంకుస్థాపనలే మరలా మీ ఎమ్మెల్యే గారు మరలా శంకుస్థాపన చేస్తున్నారు దీని వల్ల ప్రజాధనం వృధా అవుతుంది అధికారులకు సమయం వేస్ట్ అవుతుంది ఇవన్నీ కూడా మీరు గమనించండి అసలు మీ ఎమ్మెల్యే గారు చేసిన ఈ పది నెలల కాలంలో చేసిన అభివృద్ధి ఏంటి కొత్తగా చేసిన పనులు ఏమైనా ఉన్నాయా ఇవన్నీ కూడా మీరు గమనించట్లేదు ఎంతసేపు భర్తరామ గారిని చూసి భర్తరామ గారు పేరు ప్రకృతి వారవలేక చేస్తున్న విమర్శలు అని చెప్పి మీరు మరొకసారి మీకు మరొకసారి మేము మనవి చేస్తున్నాం అదే రకంగా ఈవేళ రాజమండ్రి అభివృద్ధి విషయంలో భర్త భర్తరామ గారు అభివృద్ధిని ప్రజలందరూ గమనిస్తున్నారు దానికి ఉదాహరణ నిన్న జరిగిన ఆయన పుట్టినరోజు వేడుకలు రాజమండ్రి నగర నగరంలో వాడవాడలా చాలా ఘనంగా నిర్వహించాం నిర్వహించారు కార్యకర్తలందరూ అందరూ కూడా దాన్ని చూసి తట్టుకోలేక మీ నాయకులు ఆగ మేఘాల మీద అధికారులకు ఎంత ముఖ్యమైన పోను సరే ఆశ్చయించి ఆ ఫ్లెక్షన్ అన్ని కూడా తీయించు సార్ ఈ వేళ ఉదయం నుంచి ఉదయం నుంచి ఎందుకంటే రాజమండ్రిలో భర్త గారంటే మీకు కానీ మీ నాయకులకి కానీ అంత భయం పట్టుకుంటుంది ఆయన చేసిన అభివృద్ధి ఈ రోజు రాజమండ్రి ప్రజలు గమనిస్తున్నారు ఈ వేళ అంటే ప్రెక్షలు అంతా ఆగనాగలము అవసరం ఏమి మీరు కట్టిన ప్రెక్షలు అయితే మిత్రులు మిత్రులుగా ఉదయపూర్వక నమస్కారాలు ఈ రోజున రాజమండ్రి పట్టణంలో కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు ఎలా ఉందంటే ప్రతిపక్షంగా ఉన్న ప్రజ ఉన్నటువంటి రాజమండ్రి భర్తరామ్ గారిని టార్గెట్ చేస్తూ ప్రతి విషయాన్ని భూతత్వంలో చూపిస్తూ కొత్త కొత్త వాళ్ళందరూ కూడా ఎప్పుడు పార్టీలో పరిచయం లేని వ్యక్తులు కూడా వచ్చి కూర్చొని ప్రెస్ మీట్లు పెడుతూ లేనుకొని విమర్శలు చేయడమే ఒక ప్రధానంగా పెట్టుకున్నారు ఇది కరెక్ట్ కాదు గత డెబ్బై సంవత్సరాల నుంచి స్వతంత్ర ఉద్యోగానికి చూసుకుంటే అనేక మంది నాయకులు ఈ రాజమండ్రి పట్టణాన్ని పరిపాలించారు ఆ పరిపాలించిన నాయకుల్లో మచ్చుకు తోనకుగా మనకి బీసీకి ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక నాయకుడు ఎంపీగా భరతరామ్ గారు నెగ్గితే ఆయన అభివృద్ధి ఏంటనేది చూసి మనం మాట్లాడాలి ఈ రోజున ఉదాహరణకి నేను ట్రేడ్ యూనియన్ లీడర్ గా రాజుల సిటీ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను మాజీ ఆ ఆ భర్త అయ్యామ్ లో ట్రేడ్ యూనియన్ కి వెయ్యి గజాల సుమారు పైన ఇప్పుడు బిల్డింగ్ కడుతున్నారు ఆల్రెడీ కోరి మార్కెట్ దగ్గర అలాగే పూలే అంబేద్కర్ ఎస్సీబీసీ హాలు హాల్ అక్కడ ఆల్రెడీ తయారవుతుంది తయారైపోయింది మ్యాక్సిమం విధంగా గౌతమి గ్రంథాల దానికి సంబంధించిన నిధులు కూడా ఆయన తెప్పించినవే చెప్పుకుంటా పోతే అనేకమైనటువంటి చోట్ల ప్రతి వార్డులో కూడా రోడ్లు అన్ని కూడా వేసిందే పార్క్ డెవలప్ చేసింది అతనే సెంటర్ డివైడర్లు వేసింది అయనే లైటింగ్ వేసింది అతనే అద్భుతమైన సుందర నగరంగా తీర్చిదిద్ది రాజమండ్రి ఎవరన్నా వస్తే ఈ రాజమండ్రి ఎంత అభివృద్ధికి చెందిందా అని ఆశ్చర్యపోయే విధంగా మన చుట్టాలు కానీ పట్టాలు కానీ పరుగులు కానీ చూస్తే ఆశ్చర్యపోయే విధంగా ఈ రాజమండ్రి చిట్టిని తయారు చేశారు ఇకపోతే వారి చూసుకుంటే బీసీ కులాలకు పద్మశాలి ఏమైనా ఉండే చెట్టిపల్జీలు ఏమనండి శిశ్వగ్రాములు ఏమైనా ఉండే ఎస్సీస్ ఏమైనా ఉండే వేదవాస్ ఏమైనా అండి అలాగే శత్రుర మన గౌరవ స్థానం అండి ఇంకా అనేక కులాలకి ప్రత్యేకించి స్థలాలు కేటాయించ కేటాయించిన స్థలాల్లో ఆర్డర్ కార్డుని తీసుకొచ్చి శంకుస్థానం చేసి కొబ్బరికాయ కొట్టి అప్పు చెప్పడం జరిగింది ఆ క్యాస్ట్ మరి ఈ రోజుని గవర్నమెంట్ ఈ కోణం ప్రమేత ఏం చేయాలి ఏదైతే శంకుస్థాపన చేసి గతంలో కొన్ని ఆటలకి నిధులు తెచ్చారో ఈ డెవలప్మెంట్ ఈ రోజున బిల్డింగ్ రూపంలో కనబడుతుందో అదే ముందు ఇప్పుడు ఇచ్చిన క్యాస్ట్ల స్థలాలని ఆ కమ్యూనిటీ వాళ్ళు పిలిచి ఆ యొక్క మీకు సైట్ వచ్చింది కదా ఈ సైట్ని డెవలప్ చేసుకోండి దానికి కావాల్సిన నిధులు మేము అందిస్తాం మీరు కొంత పండు పెట్టండి మేము బిల్డింగ్ పండు తెస్తామని చెప్పి ఆపరేట్ చేసి ఈ రోజున రాజమండ్రి పట్టణంలో ప్రతి క్లాస్కి సహకరించాలి సహకరించిపోగా ఇచ్చినట్లు నేను పని చేస్తున్నట్ల చేతుల నాటిలో కూడా ఎమర్ ఇదే ఉద్యోగంగా పెట్టుకొని ప్రతి నిమిషం అదే మాటలు మాట్లాడటం ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి ఒక బర్రు చాలనే కార్యక్రమంగా పెట్టుకోవడం అనేది ఇది సభు కాదని చెప్పి ఏ ప్రజానాయకులకి నిర్ణయించుకుంటూ చర్వ తీసుకుంటాను ఆల్రెడీ అది లోతు ఎక్కువది ఆ భూమి సాయిల్ సరిపోతే బిల్డింగ్ పెడితే కిందకి దిగిపోద్ది అని చేత ఇది కట్టడానికి ఇగలేదు అంటే ఆపితే దాని మీద మళ్ళీ అధికారులు పిలిచి నాయకులు అందరూ అక్కడ చేరి దాని మీద అక్కడ వివరాలు అడిగితే దాన్ని ఇంచుమించు నుంచి మూడు నాలుగు ఫ్లోర్లు కట్టుకునే కెపాసిటీ ఉన్న ఫౌండేషన్ వేస్తాం చేత ఇటువంటి దీని మీద హ్యాపీగా మీరు పైన ఫ్లోర్లు వేసి కట్టుకోవచ్చు దీని నిధులు ఇంతవరకు గతంలో వచ్చాయి పై నిధులు మీరు తెప్పిస్తే ఇంకా పై ఫ్లోర్లు కూడా వేస్తామని చెప్పి అధికారులు చెప్పడం జరిగింది ఇక్కడికి ఇచ్చేసిన మీడియా వారి నా నమస్కారాలు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం కావస్తుంది ఇచ్చిన సూపరిసిక్ అన్నీ గాలికి వదిలేసి ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్న పాలకులు కూడా గాలికి వదిలేశారు విగ్రహాల మీద ఉన్న శ్రద్ధ ప్రజల పక్షాన పోరాడి నిలబడుతున్న జనాల మీద నాయకుల మీద ఎవరికీ లేదు ఈ మధ్యకాలంలో ఆర్భాటంగా పార్కులు ఆర్భాటంగా ఓపెన్ చేస్తున్నారు తర్వాత దాని కానీ అది అనేది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు ఈ మధ్యకాలంలో నలభై రెండో వాటిలో సుమారు ఇరవై లక్షల రూపాయలు గ్రాండ్ చేసి అక్కడ పార్కు అభివృద్ధి కార్యక్రమాలని చెప్పేసి రీఓపెన్ చేశారు కనీసం అక్కడ సుమారు ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు అవదు ఒక ఐదు లారీలు మట్టి బుడిద ఒక మూడు లారీలు ఎర్రమట్టి వేసి మొత్తానికి అది కంప్లీట్ చేశానని చెప్పేసి చెప్తున్నారు కానీ అక్కడ ఉన్న వాకర్స్ చుట్టుపక్కల ఉన్న పది పదిహేను నుంచి వార్డు ప్రజలందరూ కూడా వందల మంది ఉదయం సాయంత్రం అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు ఇవాళ ఆ వీళ్ళు చేసిన అభివృద్ధి ఎలా ఉంది అంటే ఆ ట్రాక్ విడిచి ఓపడా నడిచే పరిస్థితికి వస్తుంది జనం ఆ పరిస్థితిలో అక్కడ అభివృద్ధి చేశామని చెప్పేసి ఆ అభివృద్ధి చాటున అవినీతి అవినీతి చేస్తున్నారు